హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer reportకి స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి, ఇంకా డిసెంబర్ 6వ తారీఖున విశాఖపట్నంలో జరగబోయే క్రికెట్ మ్యాచ్కి వర్షం వల్ల అంతరాయం ఉందా లేదా అని తెలుసుకుందాం. ఇక్కడ శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే దక్షిణ కోస్తా భాగంలో ఈశాన్య రుతుపవనాల కారణంగా వర్షాలు ఉంటాయి. ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా నెల్లూరు, సూళ్లూరుపేటలో మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మిగతా ప్రాంతాల్లో మేఘావృతమై చలిగాలులు ఉంటాయి. రేపటి నుంచి వర్షాలు తగ్గుముఖం పడుతుంది. రేపు 1-2 చోట్ల వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగవ స్పెల్లు ఈశాన్య రుతుపవనాలు ఈ నెల 20వ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. 15వ తారీఖు ఇది తమిళనాడు, శ్రీలంక వైపు ఉంటుంది. 20వ తారీఖు దక్షిణ కోస్తాకు వచ్చి భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది కూడా 21 నుంచి 25 తేదీల్లో దీని ప్రభావం ఉంటుంది. దీని గురించి రాబోయే వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక టెంపరేచర్ మ్యాప్ చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో 28 డిగ్రీ సెంటీగ్రేడ్, కొన్ని ప్రాంతాల్లో 29 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు ఉన్నాయి. అంటే తేమ మేఘాలు ఏర్పడడానికి అనుకూల వాతావరణం ఉంది. అది కూడా ఇక్కడి నుంచి ఈ ప్రాంతాల్లో ఉంది. ఇక తెలంగాణలో చలి తీవ్రత గురించి మాట్లాడుకుంటే నార్త్ తెలంగాణలో సాధారణం కంటే ఎక్కువ, మధ్య తూర్పు తెలంగాణలో సాధారణ చలి ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో చలి తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఆంధ్రాలో వర్షాలను బట్టి తెలంగాణలో చలి ఉంటుంది. ఎందుకంటే తేమ మేఘాలు సముద్రం నుంచి వెళ్తే మోడరేట్ ఉష్ణోగ్రత సృష్టిస్తాయి. అలా కాకుండా వర్షాలు లేకుండా నార్త్ సైడ్ నుంచి గాలులు వీస్తే చలి ఎక్కువగా ఉంటుంది. ఇంకా డిసెంబర్ 6వ తారీఖున శనివారం విశాఖపట్నంలో India versus South Africa third international match జరగబోతుంది. దానికి ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. ఇది సిరీస్ డిసైడ్ చేసే మ్యాచ్ కాబట్టి అందరూ సంతోషంగా ఆస్వాదించండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.